హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను వీడియోలో ఆలుగడ్డ టమాటా కర్రీని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. దానికోసం మనం ఈ విధంగా ఆలుగడ్డలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని హాఫ్ గ్లాస్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర వేయాలి. జీలకర్ర బాగా వేగాలండి ఆయిల్లో. ఆలుగడ్డలు ఇక్కడ నేను పీలర్తో చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. జీలకర్ర వేగాక పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగుతూ ఉండాలి. ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మీరు కూడా ఒకసారి ఇలా కుక్కర్లో ట్రై చేయండి ఈ కర్రీని, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇవి వేగిపోయాయి. ఇలా వేగాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. అల్లం అనేది పచ్చివాసన వరకు పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత మనం ఆలుగడ్డ ముక్కలను ఇందులో వేయాలి. మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఆలుగడ్డ ముక్కలు కొంచెం గోలాలండి ఇక్కడ, అందుకోసం కొద్దిసేపు మూత పెట్టుకున్నాను. ఇక్కడ మరాఠీ మెంతి, కొంచెం బగారా పువ్వు తీసుకున్నాను. ఇది కూడా అందులో వేయాలి. ఇది వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత టమాటా ముక్కలు వేయాలి. ఇలా వేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇక్కడ ఆలుగడ్డలు ముప్పావు కిలో తీసుకున్నాను నేను, టమాటాలు అరకిలో తీసుకున్నాను. టమాటా తక్కువ తీసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసాను.
రుచికి సరిపడా సాల్ట్ కూడా వేయాలి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం కుక్కర్కి మూత యాడ్ పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మనం మూత పెట్టుకోవాలి. 2-3 విజిల్స్ వచ్చే వరకు ఇలాగే ఉంచుకోవాలి. చూడండి, రుచికరమైన aalu tomato కర్రీ రెడీ అయింది. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదములు. Thank you friends.